Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా ఈరోజు సంబంధించిన వివరాలు చూసుకుంటే పోలీస్ శాఖలో మహిళా శాఖ అంటూ ప్రధానంగా వార్త చూసుకోవచ్చు. మనకు రాష్ట్రంలో ఏటా పెరుగుతున్న విమెన్ పోలీస్ ఆఫీసర్లు, ఇప్పటికే కీలక విభాగాల్లో రాణిస్తున్న మహిళా ఐపీఎస్లు అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు గ్రూప్ 1 ద్వారా ఎంపికైన 112 మంది డిఎస్పీ అభ్యర్థులు అయితే 38 మంది మహిళలే ఉన్నారంటూ ప్రధానంగా వార్త చూసుకోవచ్చు. మనకు పోలీస్ అకాడమీలో 10 నెలల ట్రైనింగ్ ప్రారంభం అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు రాష్ట్ర పోలీస్ శాఖలో అయితే మహిళా అధికారుల ప్రాతినిధ్యం పెరుగుతూ వస్తుందంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా మన స్టేట్కు సంబంధించి ఎస్ఐ మరియు కానిస్టేబుల్ నియామకాల్లో కూడా మనకు మహిళలకైతే ప్రత్యేక కోటా కేటాయించడం జరిగింది. సో పోలీస్ నియామకాలకు సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మన ఛానల్ అయితే అందుబాటులో ఉంచుతున్నాను. సో మొత్తానికి మహిళలకైతే కొంత తక్కువ కష్టంతో ఈజీగా పొందగలిగే జాబ్ అంటే మనకు కానిస్టేబుల్, ఎస్ఐ ఉద్యోగాలు కాబట్టి మహిళలు కూడా ఒకసారి దీనికి సంబంధించి పూర్తి వివరాలు చూసే ప్రయత్నం చేయండి. సో మనకు పోలీస్ నియామకాలకు సంబంధించి ప్రత్యేకమైన వీడియో అయితే మన ఛానల్ అందుబాటులో ఉంది, ఒకసారి చూసుకొని ఫాలో చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు తెలంగాణ వర్సిటీలో అక్రమ నియామకాలు రద్దు అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు 2012లో జారీ చేసిన అధ్యాపక నోటిఫికేషన్పై హైకోర్టు తీర్పు అంటూ ఇవ్వడం జరిగింది. మనకు తక్షణమే కొత్త నోటిఫికేషన్ జారీ చేసుకోవచ్చు అంటూ కూడా వర్సిటీకి అయితే సూచించడం జరిగింది. మనకు తెలంగాణ విశ్వవిద్యాలయంలో 2014లో అక్రమంగా జరిగిన అధ్యాపక నియామకాలను అయితే రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం రద్దు చేసింది. కాంట్రాక్టు అధ్యాపకుల అసోసియేషన్ 2013 ఫిబ్రవరి 22న దాఖలు చేసిన పిటిషన్పై హైకోర్టు ఇటీవల అయితే తీర్పు వెలువరించడం జరిగింది. తక్షణమే కొత్త నోటిఫికేషన్ జారీ చేసుకోవచ్చు అంటూ కూడా వర్సిటీకి అయితే స్పష్టం చేసింది. 2012లో ఇచ్చిన నోటిఫికేషన్లో చేరకూడని పోస్టులు చేర్చడం, అదేవిధంగా చేర్చాల్సిన పోస్టులు వదిలేయడంతో సంబంధిత సబ్జెక్టుల రోస్టర్ పాయింట్ మారిపోవడాన్ని సవాల్ చేస్తూ కాంట్రాక్టు అధ్యాపకుల అసోసియేషన్ అయితే ఈ పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. సో మొత్తం నోటిఫికేషన్ ప్రకారం 53 మంది అధ్యాపకులు నియమించగా వారిలో ప్రస్తుతం 45 మంది పనిచేస్తున్నారంటూ చూసుకోవచ్చు. సో దీనికి ఈసీ ఆమోదం లేకుండా అంటూ కూడా మరొక పాయింట్ కూడా ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి 2012లో జారీ చేసిన అధ్యాపక నోటిఫికేషన్ అయితే రద్దు చేయడం జరిగింది. తక్షణమే యూనివర్సిటీ నియామకాలు చేపట్టుకోవచ్చంటూ కూడా తీర్పు ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ వచ్చినా కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. సో మొత్తానికైతే ప్రస్తుతం 45 మంది పనిచేస్తున్నారంట. మరి వీరిని తొలగించి కొత్త పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అయితే వచ్చే అవకాశం ఉంది. సో దీనిపైన అప్డేట్ రాగానే అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా 1428 మంది అకాడమిక్ ఇన్స్ట్రక్టర్లకు పర్మిషన్ ఇవ్వనట్టు వార్త చూసుకోవచ్చు. మనకు సర్కార్కు స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ లేఖ అంటూ చూసుకోవచ్చు. రాష్ట్రంలోని టీచర్ల ఖాళీల నేపథ్యంలో 5 జిల్లాల్లో తాత్కాలికంగా 1428 మంది అకాడమిక్ ఇన్స్ట్రక్టర్ అంటే మనకు విద్యా వాలంటీర్లు నియమించుకునేందుకు అనుమతి ఇవ్వాలంటూ school education director doctor Naveen Nicholas ప్రభుత్వానికి ఇటీవల విద్యాశాఖ సెక్రటరీకి ఆయన లేఖ రాశారంటూ చూసుకోవచ్చు. సో మనకు డిఈఓల నుంచి అందిన ప్రతిపాదన ప్రకారం అయితే జోగులాంబ గద్వాలలో 244 మంది, నారాయణపేటలో 320, వికారాబాద్లో 123, మేడ్చల్ మల్కాగిరి 520, రంగారెడ్డి జిల్లాలో 221 మంది అవసరం అంటూ మనకు పేర్కొనడం జరిగింది. అయితే వీరికి గతంలో విద్యా వాలంటీర్లకు మాత్రం 12,000 వేతనం ఇచ్చేవాళ్ళు. ప్రస్తుతం అకాడమిక్ ఇన్స్ట్రక్టర్లకు అయితే 15,600 చెల్లించాల్సి ఉందంటూ కూడా వారు పేర్కొనడం జరిగింది.
సో వీరి నియామకాలకు కావాల్సిన నిధులను అయితే మంజూరు చేయాలంటూ వారు కోరడం జరిగింది. సో వీరికి సంబంధించి ఏ క్షణమైన నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. నోటిఫికేషన్ రాగానే మీకు అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మనకు 2008 డిఎస్సి కాంట్రాక్టు ఉపాధ్యాయుల కొనసాగింపు ఉత్తర్వులు జారీ అంటూ చూసుకోవచ్చు. వీరికైతే 31,040 రూపాయల వేతనం అయితే చెల్లించడం జరుగుతుంది. రాష్ట్రంలోని ప్రభుత్వ మరియు స్థానిక సంస్థల పాఠశాలలో 2008 డిఎస్సి ద్వారా ఎంపికైన కాంట్రాక్టు టీచర్లను ఏడాది పాటు కొనసాగిస్తూ ఉత్తర్వులు జారీ చేసిందంటూ చూసుకోవచ్చు. సో 2008 డిఎస్సి ద్వారా కాంట్రాక్టు ఎడ్యుకేటర్గా నియమితులైన 1225 మందిని మరో ఏడాది పాటు కొనసాగించడానికి ఆర్థిక శాఖ అయితే అనుమతించింది. వీరు ఏప్రిల్ 1, 2025 నుంచి మార్చి 31, 2026 వరకు కొనసాగుతారంటూ మనకు పేర్కొనడం జరిగింది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు నేటి క్యాబినెట్ 12కు వాయిదా అంటూ వార్త చూసుకోవచ్చు. ఇవాళ జరగాల్సిన క్యాబినెట్ మీటింగ్ అయితే 12కు వాయిదా పడడం జరిగింది. సో మనకు ఏదైనా ప్రకటన రావాలంటే ఖచ్చితంగా క్యాబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుంటేనే మనకు వెలువడే అవకాశం ఉంటుంది. సో కాబట్టి మనకు 12వ తేదీకి అయితే వాయిదా పడడం జరిగింది. సో ఏదైనా అప్డేట్ ఉన్నా కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మార్చి 25 నుంచి 10th పరీక్షలు అంటూ చూసుకోవచ్చు. మనకు త్వరలో షెడ్యూల్ జారీ అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు 10వ తరగతి పరీక్షలకు సంబంధించి మార్చి 25 నుంచి నిర్వహించబోతున్నట్టు మనకు పేర్కొనడం జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి షెడ్యూల్ వచ్చిన తర్వాత మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా వందే మాతరానికి నేటితో 150 ఏళ్ళు అంటూ వార్త చూసుకోవచ్చు. సో ఇలాంటి ప్రత్యేకమైన ఉత్సవాలు నిర్వహించినప్పుడు కరెంట్ అఫైర్ల భాగంగా ఖచ్చితంగా అడిగే అవకాశం ఉంటుంది. సో మనకు ఈరోజు ఉదయం 9:50 దేశవ్యాప్తంగా జాతీయ గీతాలాపన అంటూ చూసుకోవచ్చు. ఏడాది పొడవునా కూడా వేడుకలు మరియు ప్రారంభించనున్న ప్రధాని అంటూ ఇవ్వడం జరిగింది. సురాజ్యానికి స్ఫూర్తి మంత్రం వాడవాడలా వందే మాతరం అంటూ మనకు వందే మాతరానికి నేటితో 150 ఏళ్ళు గడిచిన సందర్భంగా దీని గురించి ఖచ్చితంగా ప్రాముఖ్యత ఉందని చెప్పుకోవచ్చు. కరెంట్ అఫైర్ల భాగంగా అడిగే అవకాశం ఉంటుంది కాబట్టి దీనికి సంబంధించి ప్రతి పాయింట్ కూడా చూసే ప్రయత్నం చేయండి. స్వాతంత్ర ఉద్యమంలో కోట్ల మంది భారతీయుల స్ఫూర్తి నింపిన వందే మాతరం గేయానికి శుక్రవారంతో 150 ఏళ్లు పూర్తి కానున్నాయంటూ చూసుకోవచ్చు. ఈ సందర్భంగా ఏడాది పొడవునా కార్యక్రమాలు నిర్వహించాలని కేంద్రం అయితే నిర్ణయించడం జరిగింది. వీటిని ఢిల్లీలోని ఇందిరాగాంధీ ఇండోర్ స్టేడియంలో శుక్రవారం ప్రధాని మోదీ ప్రారంభించనున్నారంటూ చూసుకోవచ్చు. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేయండి. సో దీనిపైన ప్రత్యేకమైన షార్ట్ వీడియో అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఎంఈడి మరియు ఎంపీఈడి కోర్సులో అడ్మిషన్స్కు షెడ్యూల్ అంటూ చూసుకోవచ్చు. మనకు 8 నుండి 11 వరకు రిజిస్ట్రేషన్లు, 12, 13 తేదీలో వెబ్ ఆప్షన్లు, 18న రిపోర్టింగ్కు అవకాశం అంటూ చూసుకోవచ్చు. సో మనకు రాష్ట్రంలో ఎంఈడి మరియు ఎంపీఈడి కోర్సుల ప్రవేశాలకు సంబంధించి మొదటి దశ కౌన్సిలింగ్ షెడ్యూల్ అయితే ఉస్మానియా యూనివర్సిటీ విడుదల చేయడం జరిగింది. ఈ నెల 8 నుంచి 11 వరకు రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటూ, అదేవిధంగా అభ్యర్థులకు ధృవీకరణ వివరాలు మరియు ఏవైనా సవరణలకు ఈ నెల 12 వరకు అవకాశం కల్పించడం జరుగుతుంది. ఈ నెల 12, 13 తేదీలు అయితే వెబ్ ఆప్షన్లు, 16న మొదటి దశ సీట్ల కేటాయింపు ఉంటుందంటూ చూసుకోవచ్చు. అభ్యర్థులు రిపోర్టింగ్ చేయడానికైతే ఈ నెల 18 వరకు అవకాశం ఇవ్వడం జరుగుతుంది. సో మరింత సమాచారం కోసం అయితే మన ఓయూ అధికారిక వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా Tata Institute of Fundamental Research Institute నుంచి కూడా పిహెచ్డి మరియు ఇంటిగ్రేటెడ్ పిహెచ్డి ప్రోగ్రామ్ సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. సో మనకు మొత్తం వేకెన్సీ అయితే 4 ఉన్నాయి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ అయితే నవంబర్ 30 వరకు ఉంది. సో మీకు మరింత సమాచారం కోసం అయితే ఇక్కడ ఇచ్చిన అఫీషియల్ వెబ్సైట్లో ఒకసారి సంప్రదించే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు జస్టిస్ బాలకృష్ణన్ కమిషన్ పదవీ కాలం మరో 6 నెలలు పొడిగింపు అంటూ చూసుకోవచ్చు. మనకు మతం మారిన దళితులకు ఎస్సీ హోదా కల్పించే అంశంపై అధ్యయనం చేయడానికి సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ కేజీ బాలకృష్ణన్ నేతృత్వంలో ఏర్పాటైన కమిషన్ పదవీ కాలాన్ని అయితే కేంద్ర ప్రభుత్వం మరో 6 నెలలు పొడిగించిందంటూ చూసుకోవచ్చు. సో మనకు తొలుత నిర్ణయించిన గడువు ప్రకారం అయితే ఈ కమిషన్ 2024 అక్టోబర్ 10 నాటికే కేంద్ర ప్రభుత్వానికి నివేదిక సమర్పించాల్సి ఉంది. సో మనకు నివేదిక పూర్తి కానందున 2025 అక్టోబర్ 10 వరకు పొడిగించడం జరిగింది. అదేవిధంగా కమిషన్ యొక్క విజ్ఞప్తి మేరకు వచ్చే ఏడాది ఏప్రిల్ 10 వరకు కూడా గడువు అయితే మరీ పొడిగించడం జరిగింది. కరెంట్ అఫైర్ భాగంగా అడిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ అగ్రికల్చర్ యూనివర్సిటీలో రూరల్ కోఆర్డినేటర్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. దీనికి సంబంధించి ఇంటర్వ్యూలు అయితే నవంబర్ 21న కండక్ట్ చేయడం జరుగుతుందంటూ చూసుకోవచ్చు. మనకు మొత్తం పోస్టులు అయితే 2 ఉన్నాయి. రూరల్ కోఆర్డినేటర్ జగిత్యాల మరియు తాండూరుకు సంబంధించి చూసుకోవచ్చు. ఎలిజిబిలిటీ అయితే మనకు అగ్రికల్చర్లో డిగ్రీ చేసి ఉండాలంటూ చూసుకోవచ్చు. లేదా అగ్రికల్చర్ అనుబంధ కోర్సులలో బ్యాచిలర్ సైన్స్ పూర్తి చేసిన వారు కూడా అర్హులే అంటూ మనకు ఇవ్వడం జరిగింది. సో ఏజ్ లిమిట్ అయితే 30 సంవత్సరాలు ఉంది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ ఓబీసీ వారికి మినహాయింపు ఉంటుంది. దీనికి సంబంధించి పూర్తి వివరాల కోసం అయితే మనకు professor Jayashankar Telangana agriculture university official వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇంటర్వ్యూ మాత్రం నవంబర్ 21న ఉంటుంది. ఎంపిక కూడా ఇంటర్వ్యూ ఆధారంగానే ఎంపిక చేస్తారంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా మనకు నాబార్డులో అసిస్టెంట్ మేనేజర్ పోస్టులకు సంబంధించి కూడా నోటిఫికేషన్ వచ్చింది. మొత్తం పోస్టులు అయితే 91 ఉన్నాయి. మనకు పోస్టులకు సంబంధించి assistant manager rural development banking service ఆర్బీడీఎస్కి సంబంధించి 85 పోస్టులు, అసిస్టెంట్ మేనేజర్ లీగల్ సర్వీస్ సంబంధించి 2 పోస్టులు, assistant manager protocol and security service సంబంధించి 4 పోస్టులు ఉన్నాయి. ఇందులో మనకు అసిస్టెంట్ మేనేజర్ ఆర్బీడీఎస్కి సంబంధించి 60% మార్కులతో డిగ్రీ ఉత్తీర్ణ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు అసిస్టెంట్ మేనేజర్ లీగల్ సర్వీస్ సంబంధించి 60% మార్కులతో లా డిగ్రీలో ఉత్తీర్ణైన వారు దరఖాస్తు చేసుకోవచ్చు. Assistant manager protocol and security సంబంధించి ఆర్మీ, నేవీ లేదా ఎయిర్ ఫోర్స్లో కనీసం 5 సంవత్సరాల సర్వీస్ కలిగిన కమిషన్డ్ ఆఫీసర్ కలిగి ఉండాలంటూ మనకి ఇవ్వడం జరిగింది. వీటికి ఏజ్ లిమిట్ అయితే 21 నుంచి 30 సంవత్సరాల మధ్య ఉండాలి. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ ఓబీసీ వారికి మినహాయింపు ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ నవంబర్ 30 వరకు ఉంది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే మనకు nabard.org official వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. సెలక్షన్ ప్రాసెస్ అయితే ప్రిలిమ్స్, మెయిన్స్, సైకోమెట్రిక్, ఇంటర్వ్యూ ఆధారంగా ఎంపిక ఉంటుందంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు ఇండియన్ నేవీలోకి ఐఎన్ఎస్ ఇక్షక్ అంటూ చూసుకోవచ్చు. మనకు కొచ్చిలోని నేవల్ బేస్లో జలప్రవేశం, హాజరైన నేవీ చీఫ్ దినేష్ త్రిపాఠి అంటూ చూసుకోవచ్చు.
సో మనకు సర్వే వెర్సెస్ లార్జ్ SVS క్లాస్కి చెందిన మూడో నౌక ఐఎన్ఎస్ ఇక్షక్ గురువారం ఇండియన్ నేవీలోకి చేరిందంటూ చూసుకోవచ్చు. మనకు కొచ్చిలోని నావల్ బేస్లో జరిగిన కార్యక్రమంలో navy chief admiral Dinesh K Tripathi నౌకను జలప్రవేశం చేశారంటూ చూసుకోవచ్చు. దీనైతే మనకు కోల్కతాలోని Garden Reach Ship Builders Engineers సంస్థ అయితే నిర్మించడం జరిగింది. ఇదైతే మనకు multiple beam sonars and autonomous under water వెహికల్స్తో సహా అధునాతన హైడ్రోగ్రాఫిక్ మరియు ఓషనోగ్రాఫిక్ సాధనాలతో అమర్చబడి ఉందంటూ చూసుకోవచ్చు. ఇది సముద్రంలో సురక్షితమైన నావిగేషన్ నిర్ధారించడానికి, లోతైన నీటి సర్వేలను నిర్వహించడానికి ఎంతో ఉపయోగపడుతుందంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో మన కరెంట్ అఫైర్స్ స్టేట్మెంట్ రూపంలో అడిగే అవకాశం ఉంది కాబట్టి ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా అడిగే అవకాశం ఉంటుంది. అంతేకాక ఇది అత్యవసర సమయంలో మనకు ఆసుపత్రికి గాను యూజ్ అవుతుందంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో ఈ నౌక అయితే 110 మీటర్ల పొడవు, 16 మీటర్ల బీము, 3300 టన్నుల స్థానభ్రంశం కలిగి ఉందంటూ చూసుకోవచ్చు. సో మొత్తానికి మనకు ఐఎన్ఎస్ ఇక్షక్ అయితే జలప్రవేశం చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు కూడా చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా QS Asia rankings 2025 అయితే విడుదల చేయడం జరిగింది. ప్రపంచంలోని ఉన్నత విద్యా సంస్థల పనితీరును అంచనా వేసే ప్రతిష్టాత్మక క్వాకరల్లి సైమండ్స్ QS సంస్థ అయితే విడుదల చేసిన ఆసియా ర్యాంకింగ్స్ 2025లో భారతీయ విద్యా సంస్థలు గణనీయమైన పురోగతి సాధించాయంటూ చూసుకోవచ్చు. మొత్తం 7 భారతీయ విద్యా సంస్థలు టాప్ 100లో చోటు దక్కించుకున్నాయంటూ చూసుకోవచ్చు. ఇందులో 5 ఐఐటీలు ఢిల్లీ, మద్రాసు, బొంబాయి, కాన్పూర్, ఖరగ్పూర్తో పాటు ఢిల్లీ విశ్వవిద్యాలయం మరియు Indian Institute of Science IISc Bengaluru ఉన్నాయంటూ చూసుకోవచ్చు. మనకు ఐఐటి ఢిల్లీ వరుసగా ఐదోసారి కూడా దేశంలో అగ్రస్థానాన్ని నిలుపుకుందంటూ చూసుకోవచ్చు. సో మనకు టాప్ 500 అయితే 66 భారతీయ సంస్థలు ఉన్నాయంటూ మనకు పేర్కొంది. 2016లో కేవలం 24 సంస్థలు మాత్రమే ఉండేది. సో మొత్తానికి ఈ జాబితాలో మాత్రం భారత్ నుంచి 294 సంస్థలకు చోటు లభించిందంటూ చూసుకోవచ్చు. గత ఏడాదితో పోలిస్తే 36 విద్యా సంస్థలు తమ ర్యాంకులను మెరుగుపరుచుకోగా 105 సంస్థలు ర్యాంకులు దిగజారాయంటూ చూసుకోవచ్చు. ఏదేమైనప్పటికీ సో గతంతో పోలిస్తే చాలా మెరుగైన అని చెప్పి పేర్కొనడం జరిగింది. మనకు ఈ QS rankings కూడా అడిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు దేశంలోని వివిధ సంస్థలు వాటి ప్రధాన కార్యాలయాలకు సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. మనకు Indian Oil Corporation Mumbai, Indian Petrochemicals Corporation Limited Vadodara, ఈ విధంగా మనకు వివిధ సంస్థలు వాటి ప్రధాన కార్యాలయాలు ఎక్కడున్నాయని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించిన పోస్ట్ అయితే Telegram channel, WhatsApp channel post చేస్తాను, ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. మనకు National Institute of Occupational Health Ahmedabad, Anthropological Survey of India Kolkata, Indian Grassland and Fodders Research Institute Jhansi, మనకు National Environment Engineering Research Institute Nagpur, Atomic Energy Commission Mumbai, మనకు National Research Centre for Groundnut Junagadh. ఈ విధంగా మనకు దాదాపుగా మనకు 18 సంస్థలకు సంబంధించి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. వీటికి సంబంధించిన పోస్ట్ అయితే టెలిగ్రామ్ ఛానల్, వాట్సాప్ ఛానల్ అందుబాటులో ఉంచాను, ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకు పంచాయతీ కార్యదర్శి స్పోర్ట్స్ కోటాకు సంబంధించి డాక్యుమెంట్ వెరిఫికేషన్కి అయితే పిలవడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి వీడియో అయితే మన ఛానల్ అందుబాటులో ఉంచాను. సో ఒకసారి అయితే చూసుకునే ప్రయత్నం చేయండి. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్య ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.